Page number 255, 255, recording number 62, 62 అన్నమాట. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారంలో 20వ అధ్యాయమైన విద్యాగీత చదువుకుంటూ ఉన్నాము. ఇక్కడ సిద్ధి యొక్క పరాకాష్ట అనే హెడ్డింగ్ కింద చదువుకుంటూ ఉన్నాం. అభ్యాసమునందలి భేదముల వలన, బుద్ధి యొక్క నిర్మలత్వమునందలి తారతమ్యము వలన, పరిపాక విశేషముల వలన ఆత్మజ్ఞాన సిద్ధి ఉత్తమము, మధ్యమము, అధమము అని మూడు విధములుగా ఉన్నది. గొప్ప అభ్యాసము వలన ఒకానొకడు ఎన్నో పనులు చేయుచున్నను వేదమును స్వరము తప్పకుండా చెప్పగలుగును. వాని వేదపాఠము ఉత్తమము. మరి ఒకడు ఏదేని ఒక పనిని చేయుచున్నను దాని యందు శ్రద్ధనుంచక వేదమును మాత్రము చక్కగా చెప్పుచుండును. ఆ వేద పాఠము మధ్యమము. వర్ణ స్వర మాత్రాకాలములను ప్రయత్నపూర్వకముగా స్మరించుచు చేయు వేదపాఠము అధమము. ఇట్లే ఆత్మజ్ఞాన సిద్ధియు మూడు విధములుగా ఉన్నది. కొందరు రాజ్య పరిపాలనాది వ్యవహారములందుండి సమాధి కొరకు ఎట్టి ప్రయత్నము చేయుటకు వీలు లేకున్నను వారి మనస్సు స్వరూపస్థితి యందే ఉండును. అది ఉత్తమ స్థితి. కొందరు వ్యవహారములు చేయుచున్నను మధ్యలో సమాధిని పొందుచుందురు. ఇది మధ్యమ స్థితి. కొందరు వ్యవహారమును వదలి సమాధి స్థితి యందే నిలిచి ఉందురు. ఇది అధమ స్థితి. వీనిలో ఉత్తమమైనదే జ్ఞానసిద్ధికి పరాకాష్ట. స్వప్నము మొదలగు అవస్థలయందు కూడా ఎవని యొక్క మనస్సు విచారము చేయుచున్న సమయమునందువలే శుద్ధ చిన్మాత్రముగా ఉండునో వాని జ్ఞానసిద్ధి పరమ ఉత్తమము. వానికి సహజముగా ఏ వ్యవహారమునందును వాసనల యొక్క ప్రకోపము కలుగదు. అందువలన సంకల్పమును కలుగదు. వానికి సహజముగా ఏ సంకల్పముతో పని లేకున్నను లోక సంగ్రహ దృష్టితో శాస్త్రమును అనుసరించి ప్రవర్తించును. ఇది జ్ఞానసిద్ధికి పరాకాష్ట. అప్రయత్నముగా ఎప్పుడు మనస్సు చిదాత్మకమైన స్వరూపమునందు తెంపు లేకుండా నిలచి ఉండునో అప్పుడు జ్ఞానసిద్ధి పరాకాష్ఠను పొందును. ఎవడు వ్యవహారపరుడై వివిధ పదార్థములను చూచుచుండియు ఆత్మకన్నా భిన్నముగా దేనిని చూడడో, కార్యములు నిర్వహించుచున్నను నిద్రించుచున్నవాని వలె ఎవడు వానిని పట్టించుకొనడో అట్టివాని జ్ఞానసిద్ధి పూర్ణము.
జ్ఞానసిద్ధులలో ఉత్తముడు అని నెక్స్ట్ హెడ్డింగ్. ఇట్టి జ్ఞానసిద్ధిని పొందినవాడు సిద్ధులలో ఉత్తముడు. ఇతడు వ్యవహారమునందు నిమగ్నుడై ఉన్నను సమాధి స్థితిని ఎప్పుడునూ వదలడు. ఈతడు తన యొక్క అనుభవమును బట్టి అనేక విధములుగా ఉండు జ్ఞానుల యొక్క స్థితి భేదములను గ్రహించుచుండును. వీనికి కోరిక కానీ సంశయము కానీ కొంచెము కూడా ఉండవు. వ్యవహారములందితడు నిర్భయుడై సుఖమును దుఃఖమును స్వప్నములో వలె తనయందే కలుగుచున్నట్లు చూచుచుండును. బంధము అసత్యమగుటచే ఎల్లరునూ ఎప్పుడునూ ముక్తులే. కావున ఉత్తమ జ్ఞాని వీడు బద్ధుడు వీడు ముక్తుడు అని భేదముతో చూడడు. ఎవనికిని మోక్షము కావలయును అని తలంపడు. ఆ ఉత్తమ జ్ఞానిని నేనే, మాకిరువురకును భేదము లేదు. ఋషులారా, మీరడిగినవన్నీ క్రమముగా స్పష్టముగా చెప్పి తిని. వీనిని తెలుసుకొన్నవాడు ఎప్పుడునూ భ్రాంతిని పొందడు. ఇట్లు ఆ పరావిద్యారూపిణి అయిన త్రిపురాదేవి పలికి విరమించెను. ఋషులు సందేహమును వీడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కరించి వెడలిపోయిరి. భార్గవ, నీకు విద్యాగీతను చెప్పి తిని. ఇది పాపనాశిని. దీనిని చక్కగా విని ఇందలి అర్థమును విచారించినచో ఇది ఆత్మ సామ్రాజ్యమునొసంగును. శ్రీ పరావిద్య చేతనే సాక్షాత్తుగా ఇది నిరూపింపబడి ఉండుటచే ఇది ఉత్తమమైన గీత. దీనిని ప్రతిదినము పఠించు వారి ఎడల ప్రీతి నొంది ఆ పరాదేవియే స్వయముగా వారికి జ్ఞానము నొసగును. సంసార సాగరమునందు మునుగుచున్న వారిని ఆమెయే నౌక అయి తరింపచేయును. ఇది జ్ఞానఖండమున విద్యాగీతాన్న 20వ అధ్యాయము సంపూర్ణము. బాలప్రియ విద్యాగీతయందు గ్రంథము యొక్క తాత్పర్యము సంగ్రహముగా నిరూపింపబడినది. విద్యాగ్రహణమునందున్న శ్రద్ధ ముఖ్యమని, అది చెప్పుచున్నవాని యొక్క గొప్పతనముపై ఆధారపడి ఉండునని ఈ కథయందు వ్యక్తమగుచున్నది. విషయము సమానమే అయినను దానినే సామాన్యుడైన ఒక ఆచార్యుడు చెప్పుచున్నప్పుడు కలుగు శ్రద్ధ కన్నా పరమేశ్వరుడే చెప్పుచున్నాడన్నప్పుడు కలుగు శ్రద్ధ అత్యధికముగా ఉండును. అందువలన దత్తాత్రేయుడు ఎన్నో కథల వలన తత్వమును నిరూపించి ఇంచుమించుగా ఉపదేశమును ముగించుచూ దేవలోకమునందు మహర్షులకు త్రిమూర్తులకు సాక్షాత్తుగా చిద్రూపిణి అయిన త్రిపుర సుందరియే బోధించిన తత్వసారమును పరశురామునకు అందించెను.
గొప్ప తపస్సులు చేసిన వారే బ్రహ్మసభకు పోగలుగుదురు. అట్లు చేరిన మహర్షులందరూ ఆయన సమక్షముననే జ్ఞానులలో ఉత్తములెవరు అను విషయమున వాద ప్రతివాదములు చేసిరి. ఒకరి నిర్ణయమును మరి ఒకరు అంగీకరింపకుండిరి. అందువలన వారందరును బ్రహ్మదేవుని సమీపించి తమ సిద్ధాంతములలో ఏది సమంజసమో నిర్ణయింపుమని కోరిరి. అంతేకాని మాకీ విషయము తెలియదు, మీరు మా యందు దయ ఉంచి ఈ విషయమును బోధింపుడు అని వారు అడుగలేదు. వారు తమకు తోచిన యుక్తులతో సిద్ధాంతములను ఏర్పరచుకొని అవియే సత్యములు అని దృఢముగా అనుకొనుచుండిరి. మేమందరము లోక వ్యవహారమును పరతత్వమును కూడా తెలిసికొని జ్ఞానులమై ఉన్నాము అని వారు స్పష్టముగా బ్రహ్మదేవునితో చెప్పిరి. అనగా వారికి తెలిసికోవలయును అను కోరిక లేదు. బ్రహ్మదేవుడు తమకు అనుకూలముగా చెప్పవలయునని, అట్లు చెప్పినచో తాము తక్కిన వారిని జయించి అందరికన్నా అధికులుగా ప్రకాశింపవలయును అను ఆకాంక్షయే వారి యందు ప్రబలముగా ఉన్నది. వారి దృష్టిలో ఆయన కూడా ఒక తపస్వియే. తమకన్నను అధికముగా తపస్సు చేసి ఆ లోకమునకు ఆధిపత్యమును పొంది ఉన్నాడు. అందువలన ఆయన తమ అభిప్రాయములకు ఏమాత్రము భిన్నముగా చెప్పినను అంగీకరించుటకు వారు సిద్ధముగా లేరు. ఈశ్వరుని విషయమున విష్ణువు విషయమున కూడా వారి అభిప్రాయం ఇట్లే ఉన్నది. ఇది గమనించి ఈశ్వరుడు విద్యారూపిణి అయిన త్రిపురాదేవినే ప్రార్థించమని చెప్పెను. ఆమె సర్వలోకేశ్వరి, సర్వాత్మిక కావున ఆమె చెప్పిన దానిని వారు నిస్సందేహముగా శిరసావహింతురు అని ఆయన వారినట్లు ప్రోత్సహించెను. అందరూ అందులకు అంగీకరించి ఆమెను విద్యారూపిణిగా ధ్యానించిరి. వారి అందరి యొక్క సంకల్పము ఏకముఖమై సర్వవ్యాపకమై ఉన్న ఆత్మ అను మహాసముద్రమునందు ఒక తరంగమును పుట్టించెను. సృష్టి జరుగునప్పుడు ఆత్మ నుండి మొదట పుట్టినది ఆకాశము. ఆకాశము యొక్క గుణము శబ్దము. వేదములు శాస్త్రములు మొదలుగా సకల విజ్ఞానము ఆ శబ్దమునందే ఉండును. కావుననే ఆత్మ సర్వజ్ఞమని, దాని నుండి పుట్టిన ఆకాశము యొక్క గుణమైన శబ్దము నుండి వెలువడిన వేదములు సర్వజ్ఞకల్పములని చెప్పబడుచున్నవి. సర్వజ్ఞకల్పములు అనగా సర్వజ్ఞత్వముతో కొంచెము తక్కువగా సమానము అని అర్థము. సకలమైన ఈ విజ్ఞానమే విద్య.
ఆ మహర్షుల యొక్క ప్రార్థనారూపమైన సంకల్పమును అనుసరించి ఆత్మ ఆకాశ శరీరముతో విద్యారూపిణి అయి వారికి గోచరించెను. ఆమె యొక్క శబ్దము వినిపించినదే కాని వారికి ఆమె కనిపింపలేదు. ఆమె అందులకు ఆవశ్యకమైన రూపమును గైకొనలేదు. ఆకాశము వలన వాయువు పుట్టును. వాయువునకు శబ్దము స్పర్శ అను రెండు గుణములుండును. ఆకాశ వాయువులతో ఏర్పడిన శరీరములు కూడా కంటికి కనిపింపవు. వాయువు నుండి అగ్ని పుట్టును. అగ్నికి శబ్దము స్పర్శ రూపము అను మూడు గుణములు కలవు. కావున ఆకాశము, వాయువు, అగ్ని అను మూడు భూతముల సమ్మేళనము ఉన్నప్పుడే శరీరము కంటికి కనిపించును. త్రిపురాదేవి ఆకాశము నుండి మాత్రమే శరీరమును పొందుటచే శబ్దరూపముననే ఆమె వారి శ్రోత్రేంద్రియములకు గోచరించెను. అప్పటి వరకు వారు జ్ఞానులలో శ్రేష్ఠుడెవరు అను విషయమును గూర్చియే చర్చించుచుండిరి. కానీ దేవి ప్రసన్నురాలై ఆవిర్భవించినంతనే ఒక్కొక్కరు ఒక్కొక్క విషయమును గూర్చి ఆమెను అడిగిరి. ఆమె వారు అడిగిన విషయములనన్నిటినీ క్రమముగా వివరించినది. వానిలో కొన్ని చాలా ప్రాథమికమైన ఎలిమెంటరీ విషయములు కూడా ఉన్నవి. బ్రహ్మలోకమునకు పోగలిగిన మహర్షులకు ఈ విషయములు తెలియవా? తపశ్శక్తులకు జ్ఞానమునకు సంబంధము లేదు. అంతేకాదు, ఆత్మజ్ఞానము మనుష్యలోకములో పొందుట సులభమైనట్లు మరి ఏ లోకమునందును సులభము కాదు. ఆత్మ మనుష్యలోకమున నిర్మలమైన బుద్ధియందు అద్దములో ముఖము యొక్క ప్రతిబింబము వలె స్పష్టముగా గోచరించును. పితృలోకమునందు స్వప్నమునందు వలె గోచరించును. నీటిలో ప్రతిబింబము వలె గంధర్వలోకమున గోచరించును. బ్రహ్మలోకమునందు వెలుగునకు నీడకు గల భేదము వలె గోచరించును అని కఠోపనిషత్తునందు 5, 6 శ్లోకములలో వివరింపబడి ఉన్నది. పైలోకములలో ఒక్క బ్రహ్మలోకమునందు మాత్రమే హిరణ్యగర్భుని సమక్షమున ఆత్మను గూర్చి విచారమునర్చి జ్ఞానమును పొంది ముక్తులగుటకు అవకాశం ఉన్నది. సత్యలోకమునకు పోగల్గుట సులభము కాదు. ఇంద్రియములను జయించి శాంతులై అరణ్యములందు భిక్షావృత్తిని అవలంబించి సగుణ బ్రహ్మోపాసన రూపమున ఎంతో కాలము తపస్సు చేసిన వారు మాత్రమే బ్రహ్మలోకమునకు పోగలుగుదురు అని ముండకోపనిషత్తునందు 2వ ఖండము 11వ శ్లోకమునందు చెప్పబడి ఉన్నది. అంత కష్టపడి బ్రహ్మలోకమునకు పోయినను అక్కడ కూడా ఆత్మవిచారమును గావించి వారు జ్ఞానమును పొందవలెను. పిదప బ్రహ్మదేవుని పరిపాలనా కాలము ముగిసినప్పుడు ఆయనతో పాటు వారును ముక్తిని పొందుదురు. 62వ రికార్డింగ్ నెంబర్ అయిపోయింది, 62 అయిపోయింది.